Vaikapa wines proprietor Jagan. అబ్బా, ఈనాడు రామోజీరావుకి సిగ్గు, లజ్జ, మానం, మర్యాద ఏమీ లేకుండా పేపర్ విలువల్ని మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు తప్పుడు వార్తలు రాస్తానే ఉన్నాడు. ఆ పేపర్ క్రెడిబిలిటీ పోతున్నా కూడా ఏం పట్టించుకోకుండా చంద్రబాబు నాయుడికి దాసోహమై యాడ తన కేసుల్లో ఇరుక్కుంటారనే భయంతో ఇష్టం వచ్చినట్టు ఆధారాలతో సంబంధం లేకుండా పిచ్చి కుక్క రాసినట్టు రాస్తా ఉన్నాడు. ఇవిగో ఇవన్నీ ఎవరు తెచ్చారు? ఇలా కొన్ని వందల బ్రాండ్లకి నాడు చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇచ్చిన పర్మిషన్లు ఇవన్నీ. అలాంటప్పుడు మన రోతనాల్లో మన రామోజీ ఏం రాయాలి? టీడీపీ వైన్స్ ప్రొపరైటర్ చంద్రబాబు అని రాసుంటే కరెక్ట్గా ఆప్ట్ అయ్యేది, ఎందుకంటే అవన్నీ తెచ్చింది చంద్రబాబు నాయుడు కాబట్టి. ఇంకా చూడండి, సీఎం సభల్లో 20 లక్షలకు పైగా సీసాల పంపిణీ. అంటే మన రామోజీరావు మేమంతా సిద్ధం సభలకెళ్ళి స్వయంగా తన చేతులతో ఒక్కొక్క సీసాని జనాలకు పంచినోడు మాదిరిగా యాక్యురేట్గా 20 లక్షలకు పైగా సీసాలు పంపిణీ చేశారని చెప్పేసి ఇక్కడ ఈ రోతనాల్లో ఈ రామోజీ రాస్తా ఉన్నాడు. షెడ్యూల్కి ముందే భారీ మద్యం నిల్వలు. అబ్బా, ఆ మద్యం నిల్వలు ఎక్కడున్నాయో తెలిస్తే ఎలక్షన్ కమిషన్కి పోయి చెప్పచ్చు కదా, వాళ్ళు పోయి తీసుకుపోతారు కదా. సిగ్గు లేకుండా, ఆధారాలు ఏమీ లేకుండా ఏదో నోటుకొచ్చినట్టు కళ్ళు తాగిన కోతిలాగా తాగేసి ఇలాంటి తాగుబోతు రాతలన్నీ రాస్తా ఉన్నాడు. ఇప్పటికే గోవా, కర్ణాటక, తెలంగాణ నుంచి సరుకు. అబ్బా, మన రామోజీరావు ఆ బార్డర్ దాటించినట్టు సిగ్గు లేకుండా అసలు పేపర్ విలువలు లేకుండా ఇష్టం వచ్చినట్టు తప్పుడు రాతలు రాసి జనాల మీద రుద్దతా ఉన్నాడు. ఈ ఈనాడు రామోజీ, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రోజు మార్చి రోజు ఇదిగో ఇది నిన్న పేపరు, నిన్నేమో జే బ్రాండ్లు అని చెప్పి జనాల మీద రుద్దుడే రుద్దుడు చేశారు. ఈరోజు రామోజీ వంతు వచ్చింది. ఈ రామోజీ మళ్ళీ ఇదిగో ఇక్కడ జే బ్రాండ్లు అని చెప్పేసి ఇలా జనాల మీద రుద్దతా ఉన్నాడు. అసలు ఈ పేపర్లో వచ్చే వార్తలు, ఆ పేపర్ ఎంత దారుణం అయిపోయిందంటే అసలు ఆంధ్రప్రదేశ్ జనాలు వద్దంటున్నా కూడా పేపర్ తీసుకొని వచ్చి ఇంటి గుమ్మం మీద ఇసిరేసి వెళ్తా ఉన్నారు. అంత దారుణమైన పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ఏబీసీ లెక్కల ప్రకారం 1 లక్ష కాపీలు కానీ సర్క్యులేట్ కానీ అవ్వకపోతే ఆయనకున్న ర్యాంకింగ్ పోద్ది, వాటికున్న అడ్వర్టైజ్మెంట్లు రావని చెప్పేసి బలవంతంగా ఆ పేపర్ ఎవడు తీసుకోపోయినా కూడా జనాలు ఇంటి ముందు ఇసిరేసి వెళ్తా ఉన్నాడు. అంత దారుణమైన పరిస్థితికి చేరింది ఇదిగో ఈ ఈనాడు పేపరు. ఎందుకంటే ఎప్పుడు నిత్యం ఆ YCP ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు వార్తల్ని రుద్ది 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 జనాలకు కూడా విసికెత్తి కనీసం ఆ పేపర్ నా పొట్లాలు కట్టుకోవడానికి కూడా తీసుకోపోయేసరికి ఈ రకంగా జనాలు వద్దంటున్నా కూడా ఇంటి ముందు పేపర్ ఇసిరేసి వెళ్తున్నాడు. ఈ తాగుబోతు రాతలన్నీ కూడా రేపు జరగబోయే ఎలక్షన్స్ వరకే. ఆ ఎలక్షన్ తర్వాత ఈనాడు జిల్లా ప్రింటింగ్ వేర్ హౌస్లు అన్నీ కూడా ఫార్మా కింద కన్వర్ట్ చేసి వాటిల్ని ఫార్మా వేర్ హౌసెస్గా మార్చబోతున్నారు. ఆ తర్వాత ఈ పేపర్ మనకి ఫిజికల్గా ఎక్కడా కనపడదు, కేవలం అది కూడా హార్డ్లీ ఈ పేపర్గా మాత్రమే కనపడిద్ది. ఎందుకంటే ఈ పేపర్ దివాలా తీసింది, ఎవడో కూడా ఈ పేపర్ని వేయించుకోవట్లేదని చెప్పేసి వాటికి సర్క్యులేషన్ కూడా రాలేదని చెప్పేసి బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, ఇంటి గుమ్మాల మీద ఊరకే ఇసిరెళ్తున్నారు.